వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో ప్రస్తుతం గోల్డ్ రేట్ అనేది తగ్గింది. ఎంత తగ్గింది, మరి గత కొన్ని రోజులుగా ఎంత పెరుగుతూ తగ్గుతూ వస్తుందని పూర్తి సమాచారం అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దేశీయంగా బంగారం ధరలు యథాతథంగా ఉన్నాయి. అయితే హైదరాబాద్ మార్కెట్లో ఇప్పుడు తులం బంగారం రేట్ అనేది 22 క్యారెట్లపై 66,350 వద్ద అయితే కొనసాగుతుంది. కిందటి రోజు కనుక గమనించినట్లయితే 100 రూపాయలు పెరిగింది. అంతకు ముందు రోజు వరుసగా రెండు రోజుల్లో 100 రూపాయలు మరి అదేవిధంగా 400 మేర అయితే పెరిగింది. స్వచ్ఛమైన బంగారం రేటు 24 క్యారెట్లపై ప్రస్తుతం 10 గ్రాములకు చూసుకున్నట్లయితే 72,370 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక బంగారంతో పాటు వెండి ధరల రేట్లు కూడా తెలుసుకుందాం. మరి దానికంటే ముందు ప్రస్తుతం మరోవైపు దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే బంగారం ధరలు అనేది 22 క్యారెట్లకు 66,500 వద్ద అయితే కొనసాగుతుంది. ఇదే సమయంలో 24 క్యారెట్లకు సంబంధించిన ప్యూర్ గోల్డ్ రేట్ అనేది 72,530 వద్ద అయితే ఉంది. మరి బంగారం ధరలు ఎలా ఉన్నట్లయితే వెండి ధరలు కూడా ఎలా ఉన్నది తెలుసుకుందాం. బంగారం రేట్లు స్థిరంగా ఉన్నప్పటికీ మరోవైపు వెండి ధరలు మాత్రం అయితే పెరిగింది. ఢిల్లీ మార్కెట్లో కిలో వెండి ధర చూసుకున్నట్లయితే ఇవాళ 500 రూపాయలు పెరిగి కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే 91,500 రూపాయలకైతే చేరింది. అంతకు ముందు రోజు కూడా వరుసగా రెండు రోజుల్లోనే 200 రూపాయలు, అదేవిధంగా 800 రూపాయల మేర పెరిగింది. ఇక హైదరాబాద్ మార్కెట్లో చూస్తే 500 రూపాయలు పెరిగి కిలో వెండి ధర అనేది 96,000 మార్కు వద్ద అయితే కొనసాగుతుంది. మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి మార్కెట్లో పెద్దగా అయితే తగ్గడం లేదు, కానీ కాస్తో కూస్తో యథాతథంగా ఊరట అయితే కలిగించింది. మరి ఏదేమైనా సరే మార్కెట్లో సంబంధించిన పసిడి మరియు వెండి ధరలకు సంబంధించిన మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ మీ దగ్గరలో ఉండే జ్యువెలరీ షాపులు బట్టి కూడా మేము ఇస్తున్న అప్డేట్స్ అనేది ఫాలో అవుతుండండి.